ప్రభువు ఏం మాట్లాడుతున్నాడు? నా శరీరము నిజమైన ఆహారం, నా రక్తము నిజమైన పానమై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచి ఉందుము. ప్రజలకేం అర్థం కావట్లేదు. ఈయనేంటి ఈయన శరీరాన్ని తినమంటున్నాడు, ఈయన రక్తాన్ని తాగమంటున్నాడు. మనుషుల శరీరమును తిని మనుషుల రక్తమును తాగే వాళ్ళని ఏమంటారు? నరమాంస భక్షకులు అంటారు. మనమేమన్నా నరమాంస భక్షకులమా? ఈయనేంటి ఈయన శరీరాన్ని తినమంటున్నాడు, ఈయన రక్తాన్ని తాగమంటున్నాడు. వీళ్ళకి అర్థం కాలే, వీళ్ళకి బోధపడలేదు, వీళ్ళు శరీరానుసారముగా ఆలోచిస్తున్నారు. యేసు ప్రభు చెబుతున్నాడు, పరలోకము నుండి దిగి వచ్చిన మన్నాను మీ పితరులు తిన్నారు, తిన్నా కూడా చనిపోయినారు. వారు చనిపోయినట్టు కాదు, ఈ ఆహారమును తినువాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీతో చెప్తున్నాను.